Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ లో భాగంగా సోమవారం వికసిత భారత్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని నంద్యాల ట్రాఫిక్ సీఐ మల్లికార్జున్ గుప్తా జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ఆర్థికంగా, సాంకేతిక అభివృద్ధిలో, జీవన విధానంలో, వృత్తిలో నైపుణ్య అంశంలో అభివృద్ధి దిశగా వెళ్తుందన్నారు. ఎన్సీసీలో అమ్మాయిలు చేరడం వలన పురుషులతో పాటు స్త్రీలు కూడా అభివృద్ధి చెంది సమ సమాజ నిర్మాణంలో వారు మెరుగైన పాత్రను పోషిస్తారు. ఎన్సీసీ క్యాడర్స్ నుంచి క్రమశిక్షణతో పాటు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని దేశాభివృద్ధికి, సమాజాభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు.
గర్ల్స్ బెటాలియన్ కింద నంద్యాల, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్కి సంబంధించి ఒక స్పెషల్ క్యాంప్ని ఈరోజు ఫిలిప్స్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంగా ఈ విద్యార్థుల తోటి వికసిత్ భారత్ అన్నటువంటి నినాదాన్ని జనాలకు వినిపించాలి, ప్రజలకు తెలియజేయాలి అన్నటువంటి సంకల్పంతో సిఐ మల్లికార్జున్ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన భారత ప్రధాని, కేంద్ర ప్రభుత్వము రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ ఏర్పడాలి అన్న సంకల్పంతో ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అన్ని దేశాల కంటే అన్ని దేశాల కంటే అగ్రదేశంగా వెలుగొందాలి అన్నటువంటిది, ప్రకాశవంతంగా వెలుగొందాలి అన్నటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని, వికసిత్ భారత్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇది ఎన్సిసి గర్ల్స్ తరపున దాదాపుగా ఆరు వందల మంది పిల్లలు ఈరోజు క్యాంప్లో పాల్గొంటున్నారు. ఈ పది రోజుల పాటు జరిగే ఈ క్యాంప్లో అందులో ఒకరోజు వికసిత్ భారత్ ర్యాలీని నిర్వహించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందరూ కూడా రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో అగ్రగామిగా మన భారతదేశం నిలబడడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవడంలో అందరూ పాలు పంచుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు వికసిత్ భారత్ ప్రోగ్రాంలో ఎన్ ఎన్సిసి క్యాడెట్స్కి సుమారుగా ఐదు వందల మెంబర్స్ ఎన్సిసి క్యాడెట్కి ఇక్కడ మన నంద్యాల రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీలో వాళ్లకు క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపులో వాళ్లకు రకర వివిధ రకాలైన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. ఈరోజు క్లోజింగ్ డే కాబట్టి ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో ఈరోజు క్యాడెట్స్ నంద్యాల టౌన్లో ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీ ఈ ర్యాలీకి ఈరోజు నంద్యాల టౌన్ నుంచి ఇక్కడి నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి సహకరించిన మన రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీ చైర్మన్ శ్రీ రామకృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Good morning. Uh, today uh, we are taking out a rally on behalf of uh, nine Andhra Girls Battalion N C C. We are conducting our uh, combined annual training camp here, in which um, almost uh, five fifty plus children from schools and colleges are participating. So, and the mission of our nation this year is Viksit Bharat, which we which uh, means we intend to be a developed nation by the year twenty forty-seven. So that being the aim and uh, vision of our nation, we are taking out a rally on behalf of uh, N C C to apprise the situa- uh, citizens of this country that we need to work together.
నా పేరు ఎంఎస్ అఫ్రోజ్. నేను ఎస్ఆర్డిసి కాలేజ్ నుంచి సిఐటిసి క్యాంప్ కోసం నైన్ ఆంధ్ర బెటాలియన్స్లో క్యాంప్ చేస్తున్నాను. సో ఈరోజు మనకు rally Viksit Bharat twenty forty seven అనే థీమ్తో నడుస్తుంది. ఇది మోడీ గారు tenth December twenty twenty three launch చేశారు. దీన్ని ప్ర ప్రతిపాదించింది మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. దీని యొక్క మెయిన్ థీమ్ వచ్చేసి అన్ని రంగాలలో మహిళలు ముందుకు రావడం మరియు ఆర్థికంగా మనం బలపడడం, ఎకనామిక్ గ్రోత్, జీడిపి బాగా పెరగడం కోసం ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే థీమ్ ఎంచుకున్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎందుకనగా మన hundred years of independence anniversary జరుగుతుండడంతో దానికి ఒక థీమ్గా మన డెవలప్డ్ ఇండియాకి ఒక థీమ్గా ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది ఎంచుకున్నారు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.